పి సి పల్లి మండల పరిధిలో పెద్ద వరుమడుగు పాఠశాలలో కుక్కు ఏజెంట్ మార్చడంపై విద్యార్థి తల్లిదండ్రులు కుక్కు ఏజెంట్ కరణం జ్యోతిని పాఠశాలలో ఉంచాలని 52 మంది విద్యార్థులు ఉండగా 47 మంది తల్లిదండ్రులు ఏకాభిప్రాయంతో అభిప్రాయపడుతున్నారు. కేవలం 5 మందికి మాత్రమే వంట మనిషిని మార్చే ఆలోచన ఉన్నది. స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ నిర్వహించినప్పుడు విద్యార్థులు తల్లిదండ్రులు చైర్మన్ వైస్ చైర్మన్ అందరూ కలిసి ఏకాభిప్రాయంతో కరణం జ్యోతిని కుక్కు ఏజెంట్గా ఉంచాలని 29/9/2024 తీర్మానం చేయడం జరిగింది. కొందరు వ్యక్తులు రాజకీయ నాయకులు కావాలని ఏజెంట్ మారుస్తున్నారు. అదే కొనసాగితే 47 మంది విద్యార్థులు వారి తల్లిదండ్రులు తమ పిల్లలు టీసీ తీసుకొని మేము బయటికి వెళ్తామని మీడియాతో నేడు తెలియజేశారు.
పెదవరమడుగు స్కూలు నుంచి ఈరోజు పేరెంట్స్ కమిటీ అందరు ఇక్కడ సమావేశమైన విషయం ఏమనగా, ఈ స్కూల్ని 2014 నుంచి అభివృద్ధి పదంలో నడిపించడానికి ఇక్కడ సొన్నా రమణయ్య గారి వాళ్ళ భార్య అరుణ మేడం కానీ చాలా కృషి చేస్తున్నారు. గ్రామస్తుల సహాయంతో, దాతల సహాయంతో చుట్టూ పహరీ గోడ నిర్మించారు. ఆ తర్వాత 2021 నాడు నేడు కింద స్కూల్ డెవలప్మెంట్ అయినప్పుడు సారు రేయం బగులు ఇక్కడే ఉండి స్కూల్ని అభివృద్ధి చేయడంలో చాలా కృషి చేసి ఉన్నారు. కానీ నిన్న ఎవరో అధికారులు వచ్చి స్కూల్లో భోజన వసతులు సరిగా లేవు, అదేవిధంగా రికార్డ్స్ సరిగ్గా మెయింటైన్ చేయట్లేదని చెప్పి సార్కి ఏదో మెమో ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఎంక్వైరీకి వచ్చారంట. సార్, మీకు ఎవరు ఎంక్వైరీ, మీకు ఎవరైతే కంప్లైంట్ చేశారో మాకు తెలియదు, కానీ ఇక్కడ పిల్లల నుంచి కానీ పేరెంట్స్ నుంచి కానీ ఎటువంటి అభియోగాలు అయితే లేవు. స్కూల్లో చాలా పౌష్టికాహారం అందిస్తున్నారు. రమణయ్య సార్ సొంత డబ్బులతోటి మసూరా రైస్ని తీసుకొచ్చి పిల్లలకి ఈ 6-7 సంవత్సరాల నుంచి ఖర్చు చేస్తూ ఉన్నారు సార్. అదేవిధంగా స్కూల్కి మొక్కలు కానీ ఇంక ఏదైనా ఏ అవసరం ఉన్నా సరే సార్ సొంత డబ్బులు రూపాయి ఖర్చు పెట్టినాడు కానీ ఆయన ఎవరి దగ్గర నుంచి ఏదో లబ్ధి పొంది ఈ స్కూల్ని వేరే విధంగా తీసుకెళ్లాలనే ఉద్దేశం అయితే సార్కి లేదు. సార్ కానీ స్కూల్లో లేనట్లయితే ఇక్కడ నుంచి పిల్లల్ని అందరినీ కూడా తీసుకెళ్ళడానికి పేరెంట్స్ మొత్తం వచ్చి టీసీలు కూడా తీసుకొని రెడీగా ఉన్నారు సార్. సార్ మీద నమ్మకంతో పిల్లల్ని పక్క ఊరు నుంచి కూడా ఈ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. ఈరోజు ఆ పిల్లలకి ఇక్కడ గ్రామంలో ఉండే మా పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక నుంచి సార్ లేకపోతే ఈ స్కూల్లో ఎవరిని కూడా చేర్చమని చెప్పి కరాఖండిగా చెప్తున్నారు సార్. మేము తర్వాత కూడా ఈ సమావేశం అయిపోయినాక ఎంపీడీఓని అలాగే ఎంఈఓ గారిని కూడా కలవడానికి కూడా మేము వస్తున్నాం సార్. పేరెంట్స్ నుంచి కానీ పిల్లల నుంచి మీకు ఏదైనా ఇబ్బంది జరిగితే సరే మేము కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తాము. ఆ విధంగా పక్క నుంచి ఎవడైనా సరే ఒత్తిడి వల్ల కానీ రాజకీయంగా కానీ చేస్తే మాత్రం పేరెంట్స్గా మేమైతే ఊరుకోం సార్. ఈ విషయం మీద మేము ఎక్కడి దాకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. సార్ ఇక్కడి నుంచి వెళ్ళిన మరుసటి రోజే ఈ స్కూల్ మూతపడడం ఖాయం. ఇంత డెవలప్ చేసి ఇక్కడి నుంచి
సార్, మీ పేరు చెప్పండి.
సార్, నా పేరు చీమలదిన్నె మాధవరావు, ఎంపీపీ స్కూలు పెదవరమడుగు పాఠశాలలో సహోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను సార్. సార్,
పిల్లలు వాళ్ళ పేరెంట్స్ మొత్తం తీసుకెళ్తున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే ఇక్కడ ఒక సంఘర్షణ జరుగుతుంది సార్. స్కూల్లో వంట బాగా చేస్తున్నటువంటి కుకింగ్ ఏజెన్సీ జ్యోతి గారిని మార్చాలని ఒత్తిడి చేస్తున్నారని తెలిసింది. వాళ్ళ తల్లిదండ్రులు ఏమో వాళ్ళందరూ ఏకాభిప్రాయంతో మాకు ఆమె బాగా చేస్తున్నారు, ఆమె తొలగించాల్సిన అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. దీని గురించి ఈ సంఘర్షణ జరుగుతూ స్కూల్ సరిగా జరగకపోవడం, అంటే ప్రధానోపాధ్యాయులు సెలవు పెట్టడం, ఈ విషయాలు ఆయన బాగా ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది సార్. కాబట్టి చక్కగా జరుగుతున్న పాఠశాలని ఇట్లా ఇబ్బంది పరచడం అనేది కొంచెం పిల్లల యొక్క విద్యా ప్రమాణాలు దెబ్బతింటానికి దారితీస్తుందని అనుకుంటున్నాను సార్. అందుకే వాళ్ళు సారు ఉన్నప్పుడు సాయంత్రం 5 గంటల వరకు కూడా స్టడీ నిర్వహించారు. 3:30కి మన పాఠశాల సమయం అయిపోయినప్పటికి కూడా పిల్లలు ఇంకా వాళ్ళ ప్రమాణాలు మెరుగుపడాలని చెప్పి 5 వరకు, 5:30 వరకు కూడా స్టడీ నిర్వహించి పిల్లల్ని పంపించేవాళ్ళు. ఇప్పుడు సారు సెలవు పెట్టడం వల్ల ఏమైందంటే నేను ఒక్కడిని అంత చేయలేకపోతున్నాను. పిల్లలు తల్లిదండ్రులు కూడా సారు ఉంటేనే బాగా జరుగుతుంది పాఠశాల అనే అభిప్రాయంతో వాళ్ళు ఇక్కడి నుంచి మరి ఎక్కడికైనా తీసుకెళ్ళి ఇంకో మంచి స్కూల్లోనో ప్రైవేట్ స్కూల్లోనో మా పిల్లల్ని జాయిన్ చేసుకుంటామని వాళ్ళు మనం చెప్పినా కూడా వెనక్కి తీసుకెళ్తానికి ప్రయత్నం చేస్తున్నాం సార్. సార్, ఈరోజు చాలా దాదాపు 40 మంది పైగా ఈరోజు పేరెంట్స్ అందరూ రావడం జరిగింది సార్. పాఠశాలకి వచ్చి మా పిల్లల్ని తీసుకెళ్తామని టీసీలు రాయించుకొని తీసుకెళ్ళడానికి వాళ్ళందరూ కూడా వచ్చారు. ఎందుకని అంటే దాదాపు 54 మంది పిల్లలు ఉంటే మన దగ్గర దాదాపు 40 మంది పైగా 47 మంది ఈరోజు మాకందరికి కూడా మా పిల్లలు టీసీలు ఇవ్వండి, మేము మా పిల్లల్ని తీసుకెళ్ళి వేరే ఎక్కడైనా జాయిన్ చేసుకుంటామని వాళ్ళందరూ కూడా తీసుకుని పోవడం జరిగింది సార్.